రైతులు పండించిన వరి ధాన్యం మరియు పత్తి ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో రైతులు ప్రభుత్వ మద్దతు ధర పొందాలని మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ తెలిపారు. మంగళవారం లక్షెట్టిపేట మండలంలోని గుల్లకోట గ్రామంలో లక్ష్మీ ప్రసన్న గ్రామ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించి ఆయన మాట్లాడారు. రైతుల వద్ద నుంచి నిబంధన ప్రకారం నాణ్యమైన ఉత్పత్తులు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని తెలిపారు. జిల్లాలో మూడు వందల నలభై ఐదు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. గ్రేడ్ ఏ రకానికి క్వింటాలకు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, సాధారణ రకానికి క్వింటాలకు రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ప్రభుత్వ మద్దతు ధర నిర్ణయించడం జరిగిందని తెలిపారు. సన్న రకం వాటికి గత సంవత్సరం మాదిరిగా మద్దతు ధరతో పాటు క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ అందించడం జరుగుతుందన్నారు. రైతులు, దళారులు వరి ధాన్యం, పత్తి
పత్తి అమ్ముకొని మోసపోకూడదని సూచించారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో పండించిన ధాన్యాన్ని అమ్ముకోవాలని రైతులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు collector Chandraiah, market committee chairman Premchand, vice chairman M D Arif, Congress party మండల అధ్యక్షుడు పింగిలి రమేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు వలిమెలి రాజు, మాజీ vice M P P Devender Reddy, tahsildar Dilip Kumar, I K P A P O Bhumakka, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
टारपलिन सबको तीन तीन ही दे रहा है ए एम सी से।
తన
ఎన్ని ఎన్ని క్వింటల్ ఉన్నాయండి?
అంటే అది వరి వర్షం పడ్డప్పుడే అది వంగిపోయి పొలంలో
కాంట పెడితే తెలుస్తుంది ఎన్ని క్వింటాలు వెళ్ళి అనేది. ఒక ఎకరానికి కాంట పెట్టినప్పుడు గిన్ని వెళ్ళింది అని చెప్పవచ్చు.
ఇప్పుడు ఇది వాళ్ళు ఉంది ఒక ఎకరంకి ఇప్పుడు దాదాపు చేస్తే తెలుస్తుంది కదా ఎన్ని
నలభై నుంచి నలభై వస్తాయి సార్.
ఈసారి లాస్ట్ ఇయర్ బాగా వచ్చింది. లాస్ట్ ఇయర్ రబీలో బాగా వచ్చింది.
అటు ఇటు వస్తావు. మనం జరగడం నువ్వు ఇటు ఉండు.
మరి ఏం చేయాలి మరి? నువ్వేమో డబ్బు తేలే మరి. మరి మరి కాదు మరి, అరే పోయి పోయి అంటే ఎట్లా పోతుంది?
మేమే చేస్తున్నాం సార్. అమ్మాలి అంటే లాస్ట్ టైం మొత్తం ఫస్ట్ లక్ష పెట్టి
ఇక్కడ ఇక్కడ బాగా వస్తుంది.
ప్యాడ్ బాగా వస్తే లక్ష పెట్టి ఫస్ట్ చేస్తాం సార్. లేబర్ ఇక్కడ మరి అక్కడ పెట్టి అక్కడ పెట్టి సార్ ప్లాన్ చేసి సెంటర్ కూడా పటాఫట్ లాస్ట్ టైం ఫస్ట్ లక్ష పెట్టి చేపించాం.
ఎప్పుడైనా మనకి ఇటు సైడ్ ఎక్కువ ముందు వస్తుంది.
ముందు వస్తుంది సార్. మన ప్లేస్మెంట్ ఏంటంటే ఫస్ట్ వస్తుంది సార్, బెల్ల బెల్ల లాస్ట్ వస్తుంది. చెన్నూరు సెకండ్ ఉంటుంది.
చెన్నూరు బెల్ట్ అయితే
Sir sir.
మిడిల్లో ఉంటే అసలు మస్తు వస్తుంది.
డబుల్ డబుల్ అవుతుంది. ఒక బస్తా పెట్టారా బాబు? చూసుకుని తర్వాత మంచిగా.
కరెక్ట్. ఇప్పుడు వెళ్ళి తీసుకొస్తారు సార్
సో మైచర్ చూసినాక
ఈ
మధ్యాహ్నం అంతా.
వచ్చిందంటేనే మనం
ప్యాడీకి
అవును సార్, అదే.
తీసుకోవాలి.
కొంచెం కరెక్ట్ ఉంది. ఈ ప్యాడీలో ఎంత వర్షం అయింది కూడా తర్వాత కూడా కరెక్ట్ ఉంది.
అవును, ఇది ఇది అడ్డం పడలేదు సార్ యాక్చువల్గా.
మాచర్ అంటే అన్నీ వస్తాయా సార్? కంపల్సరీగా రావాలని అంటే అంత గుర్తింపుగా మేము చేయలేము. ఈ వర్షం దెబ్బ దెబ్బకు వస్తూనే ఉంటుంది.
అదే అదే మనం చెప్తున్నాం కదా, జాగ్రత్త పడుతుంది.
మమ్మల్ని మీరు సహకరిస్తే తప్ప మేమేడికై దాన్ని నెత్తిలెత్తుకొని తిరగాలంటే మాతోటి అయిద్దా? మీరు సహకరించాలి ముందు. ఓ రెండు మూడు పాయింట్లు వదిలేసుకుంటామంటే మా భవిష్యత్తు కొంచెం ముందుకు సాగుతుంది.
నిన్న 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 ఆ బెల్ట్ అయిపోయింది సార్, ఇవాళ ఈ బెల్ట్ మొత్తం సార్.
ఓకే.
ట్వెల్వ్ వరకు వచ్చింది.
సో సో ఈసారి ఖరీఫ్ సీజన్ సంబంధించిన వడ్లు అండ్ పత్తి కొనుగోలు రెండు స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు అన్ని సెంటర్కి ఓపెన్ చేసేసి రైతులు ఎవరైనా హార్వెస్టింగ్ చేసి తీసుకువస్తున్నారు, దానికి కరెక్ట్గా క్లీన్ అయ్యి మాయిశ్చర్ వచ్చి దానికి కాటా చేసేసి ఇమీడియట్గా మిల్స్కి తరలించాలి. సో దానికోసమే అన్నీ మన జిల్లాలో సుమారుగా three forty five paddy procurement centre ఉన్నాయి. ఈసారి కూడా సన్న బియ్యంకి, సన్న వడ్లుకి ఎంఎస్పితో పాటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫైవ్ హండ్రెడ్ బోనస్ ఇవ్వడం జరుగుతున్నాయి. దాంతోపాటు ఇమీడియట్గా ఏమైనా ఎఫ్ఏక్యూ ప్యాడీ వచ్చింది, దానికి ఇమీడియట్గా మిల్ షిఫ్ట్ చేయడానికి ట్రాన్స్పోర్ట్ సంబంధించిన ఐకేపీ, మంచిర్యాల కాన్స్టిట్యూన్సీ మొత్తం ఐకేపీ ఉంది, మిగతా దాంట్లో కోఆపరేటివ్ సొసైటీస్ కూడా ఉన్నాయి, వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. టార్పులిన్స్ అన్ని సెంటర్కి ట్వంటీ ట్వంటీ ఇవ్వడం జరుగుతున్నాయి. ఎక్కడైనా రాలేదు అంటే ఇమీడియట్గా మార్కెటింగ్ వాళ్ళ నుంచి కోఆర్డినేట్ చేసేసి తీసుకోవచ్చు. ఖచ్చితంగా ట్వంటీ టార్పులిన్స్ అన్ని చోట్ల ఉండాల్సింది. అండ్ ఈ ఎప్పుడైనా వర్షం వస్తే ఆ టైంకి ధాన్యం ఖచ్చితంగా దానికి కాపాడాలి. ఎందుకు తడిసిన ధాన్యంకి మళ్ళీ ఇప్పుడు నేను ఎఫ్సిఐలో చూస్తున్నాను, ఒక్కటి డాట్ కూడా వచ్చింది అంటే వాళ్ళు తీసుకోరు. ఫైనల్గా మిల్లర్స్ కూడా ఫైనల్గా ఈ రాష్ట్ర ప్రభుత్వ వడ్లు కొని దానికి బియ్యం ఇవ్వాల్సింది కేంద్ర ప్రభుత్వానికి టు క్లెయిమ్ అమౌంట్. సో దానిలో ఒకటి డాట్ కూడా ఉంటుంది అంటే ఎఫ్సిఐ వాళ్ళు అసలే తీసుకోరు. నేను చూశాను కొన్ని మిల్లు రెండుసారి మూడుసారి సార్టెక్స్ తోటి చేసేసి పంపిస్తున్నాము, దాని నుంచి మిల్లర్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు. సో కరెక్ట్గా ఎవరైనా తడిసింది అంటే ఇమీడియట్గా దానికి మనకి ఇన్ఫార్మ్ చేయండి, దానికి డ్రై చేయండి. మనకి డ్రయర్స్ కూడా ఉన్నాయి, క్లీనర్స్ కూడా ఉన్నాయి. ఇమీడియట్గా డ్రై చేయండి, ఇమీడియట్గా మనం బాయిల్డ్ మిల్క్కి పంపిస్తాం. సో that నష్టం కాకుండా మనం చూడాల్సింది. అండ్ ఎంతవరకు పాసిబుల్ అయితే ఈ వర్షం టైంలో కూడా మన ధాన్యంకి కాపాడాలి. సో that అది మంచి క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ ఒకసారి డిగ్రేడ్ అయిపోయిన తర్వాత మనం తీసుకుంటాం, మళ్ళీ మిల్లర్కి ఇస్తాం, మిల్లర్ మళ్ళీ ఎఫ్సిఐ వాళ్ళకి ఇవ్వాలి. మళ్ళీ ఇది ఖరాబ్ అయిపోయింది అంటే మిల్లర్ మళ్ళీ డిఫాల్ట్ అయిపోతారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మిల్లింగ్కి వాళ్ళు రారు. సో అట్లా అయ్యి ఒక ప్రాబ్లం వస్తున్నాయి. కాబట్టి ఇనీషియల్ నుంచి ఖచ్చితంగా కరెక్ట్గా ప్యాడీ ఉండాల్సింది, క్లీన్ ప్యాడీ ఉండాల్సింది, కరెక్ట్గా మాయిశ్చర్ ఉండాల్సింది. ఏమైనా హెల్ప్ కావాలంటే మా దగ్గర దాదాపు వన్ ఫిఫ్టీ పైన క్లీనింగ్ మషిన్, ఆటోమేటిక్ క్లీనర్ ఉన్నాయి, కొన్ని మెకానికల్ క్లీనర్ ఉన్నాయి, డ్రయర్ ఉన్నాయి. ఎప్పుడైనా తడిసిందంటే మాకు ఇన్ఫార్మ్ చేయండి, ఇమీడియట్గా డ్రయర్ ఇస్తాం, డ్రై చేసేసి ఇమీడియట్గా పంపడం జరుగుతుంది. సో అట్లా చేసేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని రకాల ఏర్పాటు చేయడం జరిగింది. సో that రైతులకు ఎలాంటిగా ఇబ్బంది కాకుండా అట్ the same time మంచి రకాల ప్యాడీ మనకి మిల్స్కి పోవాల్సింది కరెక్ట్గా ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పరంగా. అండ్ సన్న రకాల ఏమైనా వస్తే దానికి ఏఈఓ సర్టిఫై చేస్తారు, దానికి ఫైవ్ హండ్రెడ్ అదనంగా బోనస్ కూడా వస్తుంది. సో అండ్ ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది అయితే మనమందరూ అందుబాటులో ఉంటాము. ఇమీడియట్గా కన్సల్ట్ తహసీల్దార్కి, నాకు, జేసీ గారికి ఇమీడియట్గా మెసేజ్ చేయండి, వీళ్ళు డెఫినెట్లీ దానికి సార్ట్అవుట్ చేస్తాం. Thank you.